సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో మరొక కొత్త పథకం అయితే ప్రారంభం కాబోతుంది. త్వరలో మాంసం త్వరలో మాంసం క్యాంటీన్లు. అవును, గొర్రెలు మేకలు అభివృద్ధి సమాఖ్య ఆధ్వర్యంలో మాంసం క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి మనకి ముఖ్య కార్యదర్శి సభ్య సాచి ఘోష్ తెలిపారనమాట. హైదరాబాద్ శాంతినగర్లోని సమాఖ్య కార్యాలయంలో మొదటి క్యాంటీన్ అయితే త్వరలో ప్రారంభిస్తామని అయితే తెలిపారు. మంగళవారం ఆయన రాష్ట్ర పశుగణాభివృద్ధి పశు వైద్య మండలి నాణ్యత అదేవిధంగా ప్రయోగశాలను తనిఖీ చేశారు. అనంతరం మత్స్యశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న క్యాంటీన్ను కూడా పరిశీలించారు. ఫిష్ క్యాంటీన్ మాదిరే వెంటనే నాణ్యతతో కూడిన ఆహారాన్ని అందించేందుకు మటన్ క్యాంటీన్లను ప్రారంభించాలని గొర్రెలు మేకల పెంపకందారుల సమాఖ్య ఎండి సుబ్బారాయుడును ఆదేశించారు. అనంతరం పశుగణాభివృద్ధి సంస్థ సీఈఓ మల్లేశ్వరి జిల్లా అధికారులతో ఆయన అయితే సమావేశం అవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో త్వరలో మాంసం క్యాంటీన్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.